హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు జున్ను తయారు చేసే విధానం చూద్దామండి. జున్ను పాలు వచ్చేసి పావు లీటర్ తీసుకున్నా, నార్మల్ పాలు వచ్చి ఒక లీటర్ తీసుకున్నా. పాలైతే తీసుకున్నాను. పాలు పోసుకుని గిన్నెలోను కరగడానికి టైం పట్టింది. పాలైతే కరిగే వరకు పక్కన ఉంచానండి. బెల్లం అయితే ఒక కేజీ తీసుకున్నాను. అండి బెల్లం తీసుకున్న బెల్లాన్ని పొడి చేసుకుని పాలల్లో కలుపుతూ కరిగేలా కలుపుతూ ఉండాలండి. పాలు అయితే తీసుకున్నాను కదా, కొంచెం అది గడ్డ కట్టేసి ఉంది, అందువలన పాలు అలాగా కలపడానికి కొంచెం టైం తీసుకుంది, పది నిమిషాలు. అలా కలుపుతూ కలుపుతూ ఉండగా యాలకులు మిరియాలు గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఉంది కదండి, అది దాంట్లో కలుపుకుని కలుపుకోవాలి బాగాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని గిన్నెలో హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న మనం కలిపి ఉంచుకున్న పాలనైతే ఆ గిన్నెలో పెట్టుకోవాలి. పెట్టుకుని పైన పైన ఆవిరి పడకుండా ప్లేట్ అయితే వేసుకోవాలి. అలా ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఉడికించుకోవటానికి అయితే హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది నాకైతేనండి. మొత్తానికి జున్ను అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. జున్ను అయితే మంచి టేస్టీగా యమ్మీగా ఉంది. మీకు జున్ను ఇష్టమైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.